రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో tenali మండల తహసీల్దార్ కార్యాలయంలో పది అర్జీలు వచ్చాయి. వీటిని వెంటనే పరిష్కరించనున్నట్లు తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలిపారు. tenali మండల తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి పది అర్జీలు వచ్చినట్లు తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలిపారు. వీటిలో నాలుగు సర్వేకు సంబంధించినవి, మరొకటి పెదరావూరు గ్రామంలో భూమి ఎక్స్టెన్షన్ వేరియేషన్పై రీసర్వే కోసం, మరొకటి ఎలక్షన్ సమయంలో టెంట్లు వంటివి ఏర్పాటు చేసిన దానికి బిల్లు చెల్లించలేదని, ఇంకొకటి గత డిప్యూటీ తహసీల్దార్పై వెలగ ఉమామహేశ్వరరావు ఇచ్చిన అర్జీ డెత్ రిలేటెడ్కు సంబంధించింది ఒకటి, కుటుంబ భూమి వివాదం గురించి మరొకటి అర్జీ వచ్చినట్లు తెలిపారు. వీటిని వెంటనే పరిష్కరించనున్నట్లు తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు tenali తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పది అర్జీలు అందినాయి. అందులో నాలుగు సర్వే రిలేటెడ్గా ఉన్నాయి. ఒకటేమో పెదరావూరు రీసర్వేకి సంబంధించి ఎక్స్టెంట్లో వేరియేషన్ వస్తుందని చెప్పి రైతులు కూడా కంప్లైంట్ చేశారు. అట్లాగే ఇంకొక కేసు ఎలక్షన్స్లో టెంట్ హౌస్ అది టెంట్ అట్లాంటివన్నీ అరేంజ్ చేసాం కానీ బిల్ రాలేదని ఒక అర్జీ అందింది. అట్లాగే గతంలో ఈ కార్యాలయంలో పనిచేసిన డిప్యూటీ తహసీల్దార్ ఎఫ్ఎంసి ఇర్రెగ్యులర్గా జారీ చేశారు ఇన్ఛార్జి తహసీల్దార్గా ఉన్నప్పుడు అని చెప్పేసి వెలగా ఉమామహేశ్వరరావు గారు అని ఆయన ఒక ఆయన కంప్లైంట్ చేశారు. డెత్ రిలేటెడ్గా ఒకటి, అట్లాగే కుటుంబ వివాదం, భూ వివాదంకి సంబంధించి వచ్చే అర్జీలు, వీటన్నిటికీ సంబంధిత సర్వేయర్ అలాగే విఆర్ఓ, రెవెన్యూ ఇన్స్పెక్టర్లకు పంపుతాం. వీటన్నిటిని సకాలంలో పరిష్కరిస్తాం.